Junior N T R ప్రత్యక్ష రాజకీయాల్లో లేకున్నా రాజకీయంగా మాత్రం నిత్యం వార్తల్లో నిలుస్తూ ఉంటారు. రెండు రోజులకోసారి ఎవరో ఒకరు ఆయన పేరును ప్రస్తావిస్తూనే ఉంటారు. అయితే నారా ఫ్యామిలీతో నందమూరి ఫ్యామిలీకి పొసగడం లేదా? నారా కుటుంబంలో జూనియర్ ఎన్టీఆర్ తెగతెంపులు చేసుకున్నారా? లోకేష్ రాజకీయంగా ఎదగడం జూనియర్ ఎన్టీఆర్ కు ఇష్టం లేదా? నారా పరివారంతో జూనియర్ కటీఫ్ చెప్పినట్టేనా అంటే తాజా పరిణామాలు చూస్తుంటే నిజమే అనిపిస్తోంది. గత కొంతకాలంగా జూనియర్ ఎన్టీఆర్ నారావారి ఫ్యామిలీతో అంటిముట్టనట్టుగానే వ్యవహరిస్తున్నట్లు సమాచారం. టీడీపీ అధినేత చంద్రబాబు అరెస్టుతో కుటుంబ సభ్యులందరూ రంగంలోకి దిగారు. నారా లోకేష్, బాలకృష్ణ, భువనేశ్వరి టీడీపీ నేతలతో వరుస సమావేశాలు కూడా నిర్వహించారు. ఇక బ్రాహ్మణి కూడా కొద్ది రోజులు లోకేష్, భువనేశ్వరికి వెన్నుదన్నుగా నిలిచారు. ఎన్టీఆర్ కుమారుడు రామకృష్ణతో పాటు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి కూడా అరెస్టును ఖండించారు. ఇలా కుటుంబ సభ్యులందరూ స్పందించారు. టీడీపీకి ఎన్టీఆర్ పూర్తిగా దూరమై ప్రస్తుతం సినిమాలపైనే దృష్టి సారించారు. సినిమా కెరీర్ ఫుల్ స్వింగ్ లో సాగుతున్న తరుణంలో రాజకీయ రంగు అంటుకోవడానికి జూనియర్ ఎన్టీఆర్ విముఖంగా ఉన్నట్లు కనిపిస్తోంది. అయితే సినిమాలు, రాజకీయాలు ఎలా ఉన్నా అరెస్ట్ అయింది పార్టీ అధినేత మాత్రమే కాదు, స్వయంగా మామగారు కూడా. ఎలాంటి పరిస్థితుల్లోనైనా కుటుంబ సభ్యులు జైలుకెళితే ఎవరైనా పరామర్శిస్తారు, లేదంటే కనీసం మీడియా ముఖంగా ఖండిస్తారు. అది కుదరకపోతే ఇప్పుడు అందరికీ అందుబాటులో ఉన్న ట్విట్టర్లోనైనా స్టేట్మెంట్ పాస్ చేస్తారు. వీటిలో ఏదీ చేయలేదు జూనియర్ ఎన్టీఆర్. దీంతో మామ అరెస్టుపై జూనియర్ ఎన్టీఆర్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాకపోవడం టీడీపీ వర్గాలను కాస్త షాక్కు గురిచేసింది. మామ జైల్లో ఉన్నా ఎన్టీఆర్ సైలెంట్ గా ఉండటం రాజకీయ వర్గాలను కూడా ఒకంత ఆశ్చర్యానికి గురిచేసింది. గతంలో నారా భువనేశ్వరిని కించపరుస్తూ అసెంబ్లీలో వైసీపీ నేతలు కమెంట్ చేసినప్పుడు ట్విట్టర్లో ఎన్టీఆర్ స్పందించారు. భువనేశ్వరి ఇష్యూలో స్పందించిన ఎన్టీఆర్ ఇప్పుడు చంద్రబాబును అరెస్టు చేస్తే ఎందుకు స్పందించలేదనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. చంద్రబాబు ఫ్యామిలీకి ఎన్టీఆర్ పూర్తిగా దూరంగా ఉంటున్నారు. ఫంక్షన్లో కలిసినప్పుడు పలకరించుకోవడం తప్పితే సంబంధాలు కొనసాగిస్తున్నట్లు పెద్దగా కనిపించడం లేదు. ఇదంతా చూస్తుంటే చంద్రబాబు కుటుంబంతో ఎన్టీఆర్ కు పూర్తిగా కటీఫ్ అయినట్లు అర్థం చేసుకోవాలనే అనుమానాలు లేకపోలేదు. ఇక జూనియర్ ఎన్టీఆర్ నారా కుటుంబంతో గ్యాప్ మెయింటైన్ చేయడంపై పలు రకాలుగా మాట్లాడుకుంటున్నారు నందమూరి నారా కుటుంబాలకు చెందిన అభిమానులు. నందమూరి నారా కుటుంబాలకు చాలా గ్యాప్ వచ్చింది. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ కు జూనియర్ ఎన్టీఆర్ కు అస్సలు పొసగటం లేదట. ఇద్దరి మధ్య పచ్చగడ్డేస్తే బగ్గుమనేలా పరిస్థితులు కనిపిస్తున్నాయి అని చాలా రోజులుగా కొందరు విమర్శలు గుప్పిస్తూ వచ్చారు. అంతేకాకుండా ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వస్తే లోకేష్ కు చెక్ పడుతుందని, అందుకే కావాలని దగ్గరకు రానివ్వట్లేదనే ప్రచారం కూడా పెద్ద ఎత్తున జరిగింది. లోకేష్ కు ఎన్టీఆర్ పోటీ అవుతాడని టీడీపీకి దూరం పెట్టారని కూడా మరికొందరు ప్రచారం చేశారు. వాస్తవానికి జూనియర్ కు రాజకీయాలేమీ కొత్త కాదు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఏపీలో టీడీపీ కోసం ఎన్టీఆర్ ప్రచారం చేశారు. అయితే ఎన్నికలకు మరికొద్ది రోజుల ముందు జూనియర్ రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. కొద్ది రోజుల పాటు ఆసుపత్రిలో బెడ్కే పరిమితం కావాల్సి వచ్చింది. ఆ తర్వాత పూర్తిగా రాజకీయాలకు దూరంగానే ఉంటూ వస్తున్నారు జూనియర్ ఎన్టీఆర్. ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలని అభిమానులు, టీడీపీ కార్యకర్తలు సైతం ఆహ్వానించారు. ఎన్టీఆర్ కూడా పార్టీకి అవసరమున్నప్పుడు ఒక్క పిలుపు వస్తే చాలు వచ్చేస్తానని కూడా క్లియర్ కట్ గా చెప్పేశారు. ఆ మధ్య కేంద్ర మంత్రి అమిత్ షాతో జూనియర్ భేటీ కావడంపై కూడా రకరకాల పుకార్లు షికారు చేశాయి.
Junior NTR ను పాలిటిక్స్ లోకి ఆహ్వానిస్తారా అని యువగళం పాదయాత్రలో లోకేష్ ను పార్టీ కార్యకర్తలు అడిగినప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ను నూటికి నూరు శాతం రాజకీయాల్లోకి ఆహ్వానిస్తాను, ఎవరైతే ఏపీలో మార్పు ఆశిస్తున్నారో, ఏపీ అగ్రస్థానానికి వెళ్లాలని కోరుకుంటున్నారో, ఆంధ్రులు గర్వపడేలా ఉండాలని ఆశిస్తారో వారంతా రాజకీయాల్లోకి రావాల్సిందే అని లోకేష్ సమాధానమిచ్చారు. ఇదంతా చంద్రబాబు అరెస్టుకు ముందు ముచ్చట. చంద్రబాబు అరెస్టు తర్వాత లోకేష్ కు మరో ప్రశ్న కూడా ఎదురవుతోంది. చంద్రబాబు అరెస్ట్ అయితే జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు స్పందించలేదు అంటే అది ఆయన విచక్షణకే వదిలేస్తున్నా అంటూ లోకేష్ సమాధానమిచ్చారు. అంటే విచక్షణ అనే పదం వాడాల్సి వచ్చేంత దూరం రెండు కుటుంబాల మధ్య గ్యాప్ పెరిగిందా? ఎన్టీఆర్ స్పందించకపోవడాన్ని నారా ఫ్యామిలీ సీరియస్ గానే తీసుకున్నారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ జూనియర్ ఎన్టీఆర్ ప్రచారం చేస్తే పార్టీకి కొంత మేలు జరుగుతుందని కార్యకర్తల నమ్మకం. లోకేష్ మాటల అంతరార్థం చూస్తుంటే అది జరిగే పనిలా మాత్రం కనిపించడం లేదు. ఏది ఏమైనా చంద్రబాబు అరెస్టుపై జూనియర్ స్పందించకపోవడం విమర్శలకు దారితీస్తోంది.